గత రెండు రోజులుగా హైదరాబాద్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనంగా మారింది. అదేంటంటే, ఒక అమ్మాయి తాను ప్రేమించిన ప్రేమికుణ్ణి పెళ్లి చేసుకుంటావా లేదా అని అతని కిరాయి ముఠాల చేత కిడ్నాప్ చేయించింది. సో ఆమె పేరు త్రిష, అతని పేరేమో ప్రణవ్. అతను ఒక టీవీ ఛానల్లో యాంకర్గా పనిచేస్తున్నాడని చెప్తున్నారు. సో అతన్ని ఆమె చూసి ఇష్టపడిందంట. ఇన్స్టాగ్రామ్లో ఒక ఫేక్ అకౌంట్ అతని పేరుతో నడుస్తూ ఉంటే అది చూసి అతను అనుకుని రోజు అతనితో చాటింగ్ చేసినట్టుంది. ఆ తర్వాత అతని మీద ఇష్టం పెంచుకున్నట్టుంది. సో అతను పెళ్ళికి యాక్సెప్ట్ చేయకపోవడంతో చివరికి అతన్ని కిడ్నాప్ చేసింది. ఆ తర్వాత పోలీసులు రంగంలో దిగటం, అతన్ని ఆమె నుంచి కాపాడి తీసుకురావటం, ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ త్రిష అనే అమ్మాయి ఐదు స్టార్టప్ కంపెనీలు నడుపుతుంది, కోట్లాది ఆస్తికి వారసురాలు కూడా. కానీ ఆమె సిన్సియర్గా ప్రణవ్ అనే అతన్ని ప్రేమించినట్టుంది. సో కిడ్నాప్ చేసి అతన్ని ఏదో చేయాలన్న ఉద్దేశం అయి ఉండదు బహుశా. సో అతని మీద ప్రేమను చంపుకోలేక ఆ విధంగా కిడ్నాప్ చేసింది. చివరికి ఆవిడే ఇప్పుడు జైలు పాలైంది. కిడ్నాప్ కేసు అనేది నాన్ బెయిలబుల్ అనుకుంటాను బహుశా, అందువల్ల ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉండదు. కానీ ఆ జీవితాన్ని పాపం నాశనం చేసుకుంది. ఇక్కడ ఆమె ప్రేమలో ఉన్న సిన్సియారిటీని మనం గుర్తించాలా లేకపోతే ఆమె చేసిన తప్పును గుర్తించాలో కూడా అర్థం కాని పరిస్థితుంది. అయితే ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత చాలామంది మగవాళ్ళు, పర్టికులర్గా పెళ్లి కాని వాళ్ళందరూ అంటున్న మాట ఏంటంటే, అదేదో తొందరగా మమ్మల్ని కిడ్నాప్ చేసినా బాగుండేది, ఇష్టం లేదంటుంటే అతన్ని కిడ్నాప్ చేయటం, కావాలంటే మమ్మల్ని కిడ్నాప్ చేసుకో పెళ్లి చేసుకో అంటూ ఉన్నారు.